నెల్లూరు నగరంలోని మూలపేటలో వెలిసి ఉన్న మూలస్థానేశ్వరుడికి శివరాత్రిని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన నెల్లూరు నగర మేయర్ శ్రీమతి స్రవంతి జయవర్ధన్ దంపతులు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ఆ మూలస్థానేశ్వరుడి ఆశీస్సులు నగర ప్రజల మీద ఉండాలని కోరుకున్నారు. శివరాత్రి పండుగను నగర ప్రజలందరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.